ఇప్పుడు మనది సెంటిమెంట్. ఎందుకు వేలాది మంది భక్తులు వస్తున్నారు అక్కడికి? దేవుడి మీద భక్తి, గౌరవం, సాంప్రదాయం. దానికి వెళ్ళే చివరికి దేవుడికి పెట్టే ప్రసాదం దగ్గర నుంచి మనం పెట్టే అక్కడ దీపాల దగ్గర నుంచి మొత్తం మీరు ఈ ఈ మూడు వందలు రెండు వందల రూపాయలకి ఇచ్చే నెయ్యి వాడితే అసలు ఏంటి ఏంటి ఎట్లా భక్తుల మనోభావాలు చెలగాటం?
చేస్తారు.
ఈరోజు ఇప్పుడు అమూల్లో లేకపోతే విశాఖ డైరీలో ఎక్కడైనా నెయ్యి మూడు వందలకి ఇస్తారా చివరికి?
ఆరు వందల యాభై రూపాయలు అమ్ముతారు, మూడు వందల యాభై రూపాయలు అమ్ముతారు. క్వాలిటీ లేనప్పుడు ఆటోమేటిక్గా ఇలా జరుగుతుంది.
కాదండి, ఇప్పుడు మనం చివరి చివరికి ఎటు తీసుకెళ్తున్నాం మనం? ఏం చేయాలి చెప్పండి దీన్ని? అంటే రివర్స్ టెండర్లో రే రేపు ఇంకొకటి వచ్చి వంద రూపాయలకి ఇస్తానంటాడు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు అయ్యా దీంట్లో? ఇది ఎవరు మీ డిపార్ట్మెంట్ రోల్ ఏంటి?
ఇక్కడ దీంట్లో అయితే టెండర్స్లో గట్టా మాకేమి ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు సార్.
కాదు, శాంపిల్స్ తీరాయి, శాంపిల్స్ తీస్తే దాంట్లో రాదా మీకు?
శాంపిల్స్ తీస్తాం సార్.
ఎట్లా మూడు వందల రూపాయలు సప్లై చేసిన నెయ్యిలో ఎలా ఉంటుంది క్వాలిటీ?
శాంపిల్స్
చెక్ చేశారా వచ్చింది ఒకసారన్నా?
తీస్తాం లాస్ట్ టైం ఆనంద్
ఎందుకు రిపోర్ట్లో ఉపయోగం ఏంటి? దాంట్లో ఏముంటుంది మనకు తెలియదు, కామన్ సెన్స్ లేదు.
ఇంతకుముందు ఇంతకుముందు ఎప్పుడు తీస్తాం?
ఏముంటుంది రిపోర్ట్లో? ఎవడు ఇప్పుడు వాడు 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 వాడేమన్నా ఇస్కాను లేకపోతే అక్షయపాత్ర కాదు సప్లై చేస్తుంది?
ఇంతకుముందు ఎప్పుడు తీస్తాం తీయద్దండి
వాడు కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంటే కదా వాడు.
లేదా?
మరి వాడు ఏమన్నా చారిటీ ఇచ్చేవాడా? కాదు కదా. చారిటీ వాడు కాబట్టి వాడు డబ్బులు సొంత డబ్బులు పెట్టుకుని చేస్తాడు అనుకోవడానికి. ఎవడో ఉత్తరప్రదేశ్ వాడు లేకపోతే వాడు వాడు చెట్లు ఇస్తున్నాడు నీకు మూడు వందల రూపాయల రేటు వాడు ఇస్తున్నాడు. మరి మీరైనా శాంపిల్స్ తీసుకొని దాంట్లో చెక్ చేసుకోవాలి కదా. ఒక సర్టిఫికేట్ పడితే సరిపోద్దా?
ఎస్ సార్. జనరల్గా మేమైతే సర్వే శాంపిల్స్ చేస్తాం సార్.
కాదు, సర్వే శాంపిల్స్ కాదు. ఇప్పుడు మీకు ఇప్పుడు ఎప్పుడన్నా ఇటువంటి స్టోర్కి వచ్చి ఒకసారి శాంపిల్ సప్లై తీసుకొని మీరు ల్యాబ్లో చేసి తప్పు ఉంది సార్ ఇప్పుడు చెప్పారు మీ డిపార్ట్మెంట్ కూడా. ఏంటిది చివరికి ఎవరు ఎవరితో చెలగట అనుకుంటారు మీరు? ఫస్ట్ కామన్ సెన్స్ కదా. మూడు వందల నలభై రూపాయలు మూడు వందల యాభై రూపాయలకి నెయ్యి ఇస్తున్నా అంటే ఈరోజు ఎవడు ఎవడు నమ్ముతాడు దాన్ని? ఎలా అవుద్ది?
మార్కెట్లో నాలుగు వందల నలభై రూపాయలు మినిమం అవుతుంది. మినిమం రెగ్యులర్గా ఇచ్చేసే నెయ్యి నాలుగు వందల యాభై రూపాయలు అమ్ముతున్నప్పుడు మూడు నలభై రూపాయలు క్వాలిటీ పోతుంది.
ఎంత సంవత్సరానికి ఎన్ని కేజీలు వాడతారు? ఈ సంవత్సరం తక్కువ ఉందంటే ఇక్కడ.
నాణ్యత విషయమై ఇప్పుడు జరుగుతున్న చర్చ.
అధికారులు కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. తప్పులు ఎవరు చేసినా కూడా వాటిని క్షమించే పరిస్థితి లేదు, వారికి తగిన శిక్షలు ఉంటాయని చెప్తున్నారు.
ఎందుకంటే గతంలో కంటే తక్కువ రేటుకి రివర్స్ టెండరింగ్ ద్వారా తక్కువ రేటుకి ఈ నెయ్యి సరఫరా జరుగుతుందంటే
అదేవిధంగా అక్కడ రిజిస్టర్ కూడా తనిఖీలు
రాజుబాబు గారు, రాజుబాబు గారు
అనుమానం ఎందుకు
చేసి
కొంచెం.
రాలేదనేసేమో ఆ, భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ ప్రశ్నిస్తున్నారు.
ఏదేది ఎంత శాతం జరుగుతుంది, వాటి నాణ్యత ఏంటి, కాంట్రాక్ట్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, గతంతో పోల్చుకుంటే ఇక్కడ రేట్ల నాణ్యత
ఎందుకంటే ఇప్పుడు దీనికి ఈ ఫుడ్ అడల్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానీ అలాగే నాణ్యత ప్రమాణాలని సరిచేసే ఆ, విభాగం వీళ్ళందరితోటి కూడాను ఇవాళ ఇక్కడ ఆ, చెక్ చేయించడం జరుగుతుంది.
అన్ని విధాలుగా పాటించే రాజే అవినీతి
మనం చూస్తున్నాం ఈ మొత్తం వ్యవస్థ ఎట్లా తయారైంది, ఏ రకంగా దీన్ని సరిదిద్దబోతున్నారు.
ఇక్కడ
సార్ ఇక్కడ ఒక లడ్డు చేయండి సార్, ఒక లడ్డు చేయండి.
నువ్వు తీసావా క్లోజ్లో? రీల్స్ చేద్దాం.